ఒకరోజు ఐపీఎస్ అధికారి వాళ్ళమ్మతో కలిసి ఓ ఆటోలో కూర్చుంది. ఆమె అమ్మ ఎప్పటి నుంచో పెద్ద రెస్టారెంట్లో భోజనం చెయ్యాలని కలలు కంటుంది. ఆ కలను నెరవేర్చడానికి సిటీలోని ఒక పెద్ద రెస్టారెంట్కు తీసుకువెళ్తుంది. వాళ్లతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ ఆదిత్య సింగ్ కూడా ఆ ఆటోలో ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక ఆటోని ఆపమని చెప్పి దిగడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఆటో డ్రైవర్, సార్ మీ కిరాయి చెల్లించండి, కిరాయి చెల్లించకుండా వెళ్తున్నారు అన్నాడు. ఈ మాటలకు ఆదిత్యకు కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమన్నావు? ఇంత చిన్న దూరానికి కూడా నా దగ్గర డబ్బులు తీసుకుంటున్నావా? నేను police అని నీకు తెలీదా? నీకు కొంచెం కూడా బుద్ధి లేదా అంటూ ఆటో డ్రైవర్కి గట్టిగా చెంపపై కొట్టాడు. ఈ దృశ్యం చూసి దీపికా శర్మ షాక్ అయింది. వెంటనే ఆటోలోంచి దిగి మధ్యలోకి వచ్చి, సార్ మీరు police అయినా ఈ ఆటో డ్రైవర్ కష్టపడి పనిచేసి తన ఇంటిని పోషిస్తాడు. ఇతని బ్రతుకు ఈ కిరాయిపై ఆధారపడి ఉంది. మీరు కిరాయి ఇవ్వకపోతే ఇతను తన పిల్లల్ని ఎలా చూసుకుంటాడు? మీరు ఆ డబ్బులు ఇవ్వాల్సిందే అని సీరియస్గా చెప్పింది. దీపికా మాటలకు ఆదిత్య మరింత కోపంతో ఒగ్గిపోయాడు. నీవు నాకు నీతులు చెప్తావా? నీకు ఎవరిచ్చారు హక్కు మాట్లాడటానికి? ఇంకా ఎక్కువ మాట్లాడితే నీకు చెంపదెబ్బ పడుతుంది. నేను పోలీస్ని, ఇప్పుడే నిన్ను అరెస్టు చేయగలను. ఎక్కువ తెలివి చూపించుకొని గట్టిగా అరిచాడు. ఆ పోలీస్కి తెలియదు తనతో ఇలా మాట్లాడుతున్న అమ్మాయి నిజానికి ఐపీఎస్ అధికారి దీపికా శర్మ అని. దీపికా శాంతంగా, సార్ మీరు పోలీస్ అయినా గరీబుల హక్కులు దోచుకోవడం సరికాదు అని చెప్పింది. ఈ మాటలకు ఆ police మరింత ఆగ్రహంతో ఊగిపోయాడు. దీపికాకు గట్టిగా ఒక చెంపదెబ్బ కొట్టాడు. నువ్వు నాకు చట్టం నేర్పుతావా అంటూ నిన్ను మీ అమ్మని జైల్లో వేసేస్తానని బెదిరించాడు. ఆటో డ్రైవర్ ఈ ఘటన చూసి భయంతో నోరు మూసుకుని ఉన్నాడు. కానీ దీపిక తన కోపాన్ని అదుపులో పెట్టి తన గుర్తింపును బయటపెట్టకుండా ఉండాలని నిర్ణయించుకుంది.
కొని.
ఆ police ఇంకెంత దిగజారిపోతాడో చూడాలనుకుంది. కొంత సమయం తర్వాత ఆటోని పిలిచి వాళ్ళమ్మను రెస్టారెంట్కి చేర్చింది. వాళ్ళమ్మను లోపలికి తీసుకువెళ్ళి భోజనం పెట్టింది. బయట మాత్రం శాంతంగా కనిపించినా లోపల మాత్రం ఆ పోలీసుకు బుద్ధి చెప్పాలని గట్టిగా నిర్ణయించుకుంది దీపికా శర్మ. చట్టాన్ని ఆట పట్టించేలాంటి అధికారులు police station లో ఉండటానికి అర్హులు కాదని తనలో తాను అనుకుంది. ఇప్పుడే police station కు వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో చూడాలని అనుకుంది. మరుసటి రోజు ఆమె తన ఐపీఎస్ గుర్తింపును దాచుకుని సాధారణ అమ్మాయిలాగా వెళ్ళింది. దీపిక నేరుగా police అధికారి దగ్గరకు వెళ్ళి, సార్ నాకు ఒక రిపోర్ట్ రాయాలి అని అంది.
నా.
అతడు మధ్యలో అడ్డుకుని, ఎవరిపై రిపోర్ట్ రాయాలి? ఇక్కడ రిపోర్ట్ రాయడానికి రెండు వేల ఫీజు ఉంటుంది. డబ్బులు తెచ్చావా? లేకపోతే బయటకు వెళ్ళు అన్నాడు. ఈ మాటలకు ఆమె కళ్ళు కోపంతో ఎర్రపడ్డాయి.
జిల్లా ఐపీఎస్ అధికారిగా ఉన్నా కూడా ఇలాంటి అవినీతి గురించి ఇప్పటి వరకు తెలియకపోవడం ఆమెకు ఆశ్చర్యం అనిపించింది. సార్, రిపోర్ట్ రాయడానికి ఎటువంటి ఫీజు ఉండకూడదు. మీరు లంచం అడగటం చట్టరీత్యా నేరమని చెప్పింది. ఈ మాటలకు ఆ police అధికారి రితేష్ వర్మ ఆమెపై కోపంతో ఊగిపోయాడు. దీపికా శర్మ మళ్ళీ శాంతంగా, సార్, నా రిపోర్ట్ నాకు రాయండి, లేకపోతే మీపై చర్య తీసుకుంటాను. నేనెవరో మీకు తెలియదు అని సీరియస్గా చెప్పింది. రితేష్ నవ్వుతూ, నీవు నన్ను బెదిరిస్తున్నావా? ఇప్పుడే బయటకు వెళ్ళు, లేదంటే బలవంతంగా తోసేస్తాను అన్నాడు. ఇలాంటి వాళ్లను పట్టించాలంటే సాక్ష్యాలు కావడం కోసం తన మొబైల్లో రికార్డ్ ఆన్ చేసి పెట్టింది. ఇద్దరు కానిస్టేబుల్స్ తనను తోసేయడానికి చేతులు పట్టుకునేందుకు ముందుకు వచ్చారు. అప్పుడు దీపికా శర్మ గట్టిగా ఆగండి అని అరిచి తన జోబీలో నుండి ఐడి కార్డును తీసి రితేష్ చేతిలో పెట్టింది. అది చూడగానే ఇక అతని ముఖం ఒక్కసారిగా రంగు మారిపోయింది. ఈ స్టేషన్లో జరిగే అవినీతి నాకు అర్థమయ్యింది. మీరు ప్రజలకు సహాయం చేయడం కాదు, వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇప్పుడు మీ బ్రతుకు మీ చేతుల్లో లేదు. మీపై సస్పెన్షన్ చర్య తీసుకుంటాను అని అంది. సబ్ ఇన్స్పెక్టర్ ఆదిత్య సింగ్ ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. అతను ఈ రోజు లీవ్లో ఉన్నాడు మేడం అన్నాడు. దీపిక వెంటనే మీ ఇద్దరిపై సస్పెన్షన్ లెటర్ సిద్ధం చేయండి, నేను కొన్ని గంటల్లో ఎస్పీ ఆఫీస్కు వస్తున్నా అని చెప్పి బయటకు వెళ్ళింది. దీపిక నేరుగా ఆటో డ్రైవర్ దగ్గరకు వెళ్ళి నువ్వు సాక్ష్యం చెప్పాలి అని అతన్ని తీసుకుని ఎస్పీ ఆఫీస్కి వచ్చింది. శర్మ సస్పెన్షన్ లెటర్ని టేబుల్ మీద పెట్టి ఆటో డ్రైవర్తో ఇప్పుడు నువ్వు జరిగిన సంఘటన చెప్పు అని అంది. ఆటో డ్రైవర్ ధైర్యంగా జరిగిందంతా చెప్పాడు. డీఎస్పీ ఆదేశించారు వెంటనే సస్పెండ్ చేయమని. ఈ వార్త మీడియాకు చేరింది. ఆటో డ్రైవర్ భావోద్వేగంతో, మేడం, మీరు లేకపోతే మాలాంటి గరీబులకు న్యాయం జరిగేదే కాదు, మీరు మాకు ధైర్యం ఇచ్చారు అన్నాడు. దీపికా శర్మ నవ్వి, police యూనిఫామ్ ప్రజల సేవా రక్షణ, నేను ఈ యూనిఫామ్లో ఉన్నంతకాలం న్యాయం ప్రజల వైపే ఉంటుంది అని చెప్పింది.